నా యొక్క జైభీములు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈరోజు ఈ దీక్షకు సంఘీభావం తెలపడానికి వచ్చినటువంటి టీడీపీ నాయకులకి, వైసీపీ నాయకులకి, జనసేన పార్టీ నాయకులకి, బీజేపీ పార్టీ నాయకులందరికీ జైభీం తెలుపుకుంటూ, నా యొక్క చిన్న విన్నపం ఏమిటంటే, రేపటితో ముగియవలసినటువంటి రిలే నిరాహార దీక్ష 24వ తేదీ వరకు పొడిగించడం జరిగింది. అయితే ఐదు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, ఆల్రెడీ ఆదోనిలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు ఎప్పుడు ఇక్కడ సందర్శిస్తుంటారు, సంఘీభావం తెలుపుతూ ఉంటాడు. మిగిలిన నాలుగు నియోజకవర్గాల ఎమ్మెల్యేలు, ఆలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వైసీపీ పార్టీ నాయకులు విరూపాక్షి గారు ఖచ్చితంగా ఈ శిబిరాన్ని సందర్శించాలి, సంఘీభావం తెలపాలి, ఆయన యొక్క నిర్ణయం ఏంటో చెప్పాలి. అదేవిధంగా పత్తికొండ ఎమ్మెల్యే శ్యాంబాబు గారు, మీరు కూడా ఈ శిబిరాన్ని సందర్శించి మీ యొక్క ఆదోని జిల్లా పైన ఉన్నటువంటి అభిప్రాయం తెలపాలనేసి తెలియజేస్తున్నాను. అదేవిధంగా టీడీపీ నాయకులు జయ నాగేశ్వర రెడ్డి, ఎమ్మెల్యే, నియోజకవర్గం ఎమ్మెల్యే గారు తప్పకుండా ఈ శిబిరాన్ని సందర్శించి వారి యొక్క అభిప్రాయాన్ని తెలపాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా మంత్రాలయం నియోజకవర్గం వైసీపీ నాయకులు బాలనాగిరెడ్డి గారు, ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మీరు తప్పకుండా ఈ శిబిరాన్ని సందర్శించి మీ యొక్క అభిప్రాయం ఆదోని జిల్లా మీద, అదేవిధంగా పెద్దారవాడము గ్రామం మండలం చేయాలనే అభిప్రాయాల్ని మీరు తప్పకుండా తెలియజేయాలని, మీరు తెలియజేయనట్లయితే, మీ శిబిరాన్ని సందర్శించినట్లయితే మీరు తప్పకుండా మీకు ఓట్లేసి గెలిపించినటువంటి ప్రజల్ని మీరు మోసం చేసిన వాళ్ళు అవుతారని నేను ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. తప్పకుండా ఈ శిబిరాన్ని సందర్శించాలనేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ జై భీమ్ తెలుపుకుంటూ, జై భీమ్, జై భారత్. నా పేరు రామలింగయ్య, కర్నూలు జిల్లా బహుజన్ సమాజ్ పార్టీ ప్రధాన కార్యదర్శి. జై భీమ్.